ఈరోజు స్కూల్లో ఫంక్షన్ అవుతూ ఉంటుంది. అక్కడికి అందరూ పిల్లలు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్తో కలిసి వచ్చారు. అది చూసిన అనుష్క ఇంకా అనిరుద్ కొంచెం బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి రెండు వైపులా గ్రాండ్ పేరెంట్స్లో ఒక్కరు కూడా లేరు. అందుకనే బాధపడుతూ ఉంటారు. ఎంత బాగుండేది కదా అన్నయ్య, ఒకవేళ మనకు కూడా తాతయ్యలు, అమ్మమ్మ, నానమ్మ ఉండుంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కదా.
నువ్వు చెప్పేది అక్షరాల నిజం. కానీ నిజంగా మనకి మన గ్రాండ్ పేరెంట్స్ అనేవాళ్ళు ఉండే ఉంటారు కదా. అయితే వాళ్ళ ఫోటో అయినా ఎందుకు లేదు మన మమ్మీ డాడీ దగ్గర?
అవునన్నయ్య, మన దగ్గర కనీసం మన గ్రాండ్ పేరెంట్స్ ఫోటో కూడా లేనే లేదు. స్కూల్లో ఫంక్షన్ ఇంచుమించుగా అయిపోవస్తుంది. ఈ ఇద్దరు పిల్లలు కూడా వాళ్ల స్కూల్ బస్లో కూర్చుని ఇంటికి తిరిగి వచ్చేస్తారు. అలానే ఇంటికి రాగానే వాళ్ళ మమ్మీని అడగటం మొదలు పెట్టేస్తారు.
మమ్మీ, ఈరోజు మా స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే జరిగింది. కానీ మన ఇంట్లో మాకు కనీసం గ్రాండ్ పేరెంట్స్ ఫోటో కూడా దొరికిందే లేదు.
ఈ ప్రశ్నకి నా దగ్గర ఏ జవాబూ లేదు నాన్న. ఇది మీ నాన్నని మీరు అడిగితే బాగుంటుంది.
మనకి కూడా గ్రాండ్ పేరెంట్స్ ఉండుంటే ఎంత బాగుండేది. ఈరోజు మనతో వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు కదా స్కూల్కి. తెలుసా మమ్మీ, ఫంక్షన్ ఎంత బాగా జరిగిందో. వచ్చిన గ్రాండ్ పేరెంట్స్ అందరికీ కూడా మా స్కూల్ తరపు నుంచి మంచి మంచి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. అనుష్క ఇంకా అనిరుద్ ఇద్దరూ కూడా కమల పిల్లలు. అలానే వాళ్ళిద్దరికీ ఇప్పుడు పన్నెండేళ్ల వయసు. అందుకే ఇద్దరూ ఒకటే క్లాస్లో చదువుకుంటూ ఉంటారు. వాళ్ళ డాడీ ఒక పెద్ద కంపెనీలో మంచి పొజిషన్లో ఉద్యోగం చేస్తూ ఉంటారు. అందుకనే వాళ్ళ ఆర్థిక స్థితి చాలా చక్కగా ఉంటుంది. అలా సాయంత్రం వాళ్ళ డాడీ ఇంటికి వచ్చిన తర్వాత అనిరుద్ ఇలా అంటాడు.
డాడీ, మీకు తెలుసా, ఈరోజు మా స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే జరిగింది. అందరు గ్రాండ్ పేరెంట్స్ వచ్చారు. కానీ మాకు మాత్రమే గ్రాండ్ పేరెంట్స్ లేరు. డాడీ, మన ఇంట్లో తాతయ్య వాళ్ళ ఫోటో అయినా ఎందుకు లేవు?
హా నాన్న, నా దగ్గర వాళ్ళ ఫోటో ఒక్కటి కూడా లేదు. వాళ్ళు ఊర్లో ఉంటారు. అలానే అక్కడ ఏ కెమెరామెన్ కూడా ఉండడు. అందుకే నా దగ్గర వాళ్ళ ఫోటో కూడా లేదు.
ఊరిలో ఉంటారా? అసలు ఏ ఊరు డాడీ మనది? పిల్లలకి ఆ విషయంపై ఇంకా ఎక్కువ ఆసక్తి పెరగకూడదని వెంటనే వాళ్ళ డాడీ ఆ ఊరు పేరు వాళ్ళకి చెప్పేస్తాడు.
ఎన్నో ఏళ్ల కిందట మీ మమ్మీని పెళ్లి చేసుకున్నప్పుడు చివరి ఆఖరిసారిగా ఊరికి వెళ్ళాను. ఆ తర్వాత ఇంకెప్పుడూ అక్కడికి వెళ్ళలేదు.
వాళ్ళు బ్రతికే ఉన్నంత వరకు మేము మా గ్రాండ్ పేరెంట్స్ని చూడలేదంటే ఇది చాలా బాధాకరమైన విషయం డాడీ.
అది విని డాడీ ముఖం చాలా దిగాలైపోతుంది. అంతటితో వాళ్ళిద్దరు పిల్లల్ని చదువుకోమని వాళ్ళ గదిలోకి పంపించేస్తాడు.
ఓ my God, ఈరోజు ఈ పిల్లలు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి తాతయ్య నాన్నమ్మ ఎక్కడ ఉన్నారు, అమ్మమ్మ తాతయ్య ఎక్కడ ఉన్నారని అంటూ అడిగి అడిగి.
అలా కాదు భార్యామణి, వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేముంది? వాళ్ళు కూడా వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ కోసం తెలుసుకోవాలి అనుకుంటారు కదా. అసలు ఇప్పుడు మా అమ్మా నాన్న ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో, ఏ పరిస్థితుల్లో ఉన్నారో.
అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ అమ్మ నాన్న పెద్ద జమీందారులు, వాళ్ళకి దేనికి లోటు ఉంటుంది చెప్పండి?
నాకు అనిపిస్తుంది నేను చాలా పెద్ద తప్పు చేశానని. నేను మా అమ్మా నాన్నతో కలిసి ఉండాలి. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి?
అప్పుడు అతనికి పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. అతను పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్నగారు ఎంత కోప్పడ్డారో అన్నది.
అసలు నువ్వు చేసిన పనేంటి పవన్? ఇలా ఎలా చేయగలవు? ఇక్కడ మేం నీ కోసం సంబంధం వెతికి కూర్చుంటే నువ్వు పట్నంలో ఏకంగా పెళ్లి చేసుకొని వచ్చావు.
బర్కా చాలా మంచి అమ్మాయి నాన్న. మీరు ఒకసారి తనను చూడండి, తనతో మాట్లాడండి. మీరు కనీసం తన ఇంట్లోకైనా రానివ్వడం లేదు.
ఒక్కసారి మన కోడల్ని కనీసం చూడండి. చివరాఖరికి మన అబ్బాయి పెళ్ళైతే చేసేసుకున్నాడు కదా. ఇప్పుడు ఎంతమంది ఇలా చేయడం లేదు చెప్పండి.
నా కొడుకు ఇలా చేస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా కొడుకు నా పరువు మొత్తం తీసేశాడు. ఈ రోజు నుంచి నీకు నాకు సంబంధం లేదు. నీ పెళ్ళాన్ని నువ్వు ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోరా. అసలు తన ముఖం కూడా నేను చూడాలనుకోవటం లేదు. నన్ను తల ఎత్తుకోనివ్వకుండా చేసావు కదరా. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? నేను మాట ఇచ్చిన నా ఫ్రెండ్కి ఏం చెప్పాలి? తనే కోడలనుకున్న అమ్మాయికి ఏం చెప్పాలి?
బయటనే నుంచుని ఉన్న బార్కా వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా వినేస్తుంది. అంతటితో వెంటనే పవన్ని బయటికి రమ్మని పిలుస్తుంది.
పద ఇక్కడి నుంచి. నా కోసం నువ్వు మీ అమ్మని నాన్నని బతిమలాడొద్దు. మనం ఇంకెప్పుడూ ఇక్కడికి రావద్దు.
అప్పుడు పవన్ కూడా కోపంలో ఉంటాడు. అందుకనే అతను బార్కా చేపట్టుకుని ఆ ఊరు నుంచి బయటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత పవన్ కూడా ఇంకెప్పుడూ తన తల్లిదండ్రుల ఆచూకీ కనుక్కోటానికి ట్రై చేయలేదు. ఈ రోజు అలా జరిగిన కథ మొత్తాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు పవన్. అలా ఉంటూ ఉండగా అతనికి తన అమ్మా నాన్న బాగా గుర్తు వస్తూ ఉంటారు. అంతటితో పవన్ తన గదిలోకి వెళ్ళి అల్మారా ఓపెన్ చేసి తన అమ్మా నాన్న ఫోటో చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ చూస్తుండగానే నిద్రలోకి జారుకుంటాడు. అలా ఆ ఫోటో టేబుల్ మీదనే ఉండిపోతుంది. తెల్లవారుజామున
మీరిద్దరూ రెడీ అయిపోయారా? వెళ్ళండి, వెళ్ళి మీ డాడీని కూడా లేపండి. అసలే ఈరోజు ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని కూడా అన్నారు.
అలా అనిరుద్ ఎప్పుడైతే తన డాడీని నిద్రలేపాలి అని వాళ్ల గదిలోకి వెళ్తాడో అక్కడ టేబుల్ మీద ఉన్న ఈ ఫోటోని చూస్తాడు. అంతటితో ఆ ఫోటోని దాచి తన డాడీని లేపుతాడు. ఆ తర్వాత టిఫిన్ చేసి అన్నా చెల్లెళ్ళిద్దరూ కలిసి స్కూల్ బస్లో కూర్చున్నాక అనిరుద్ ఆ ఫోటోని తీసి తన చెల్లికి చూపిస్తాడు. అప్పుడు అనుష్క ఇలా అంటుంది, అయినా నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అది ఖచ్చితంగా మన నానమ్మ ఇంకా తాతయ్య ఫోటోలేనని?
దీన్ని జాగ్రత్తగా చూడు. చూసావా? తాతయ్య మొహం అచ్చం మన డాడీలానే ఉంది. నాకు విషయం అర్థం అవ్వడం లేదు. అసలు మన మమ్మీ డాడీ మనకు అబద్ధం ఎందుకు చెప్పారని.
కానీ అన్నయ్య, ఫోటో ఉండటం వల్ల ఏం లాభం అవుతుంది చెప్పు? మన నానమ్మ తాతయ్య బ్రతికి లేరు కదా. అనిరుద్ ఆ ఫోటోని తన దగ్గరే దాచిపెట్టేస్తాడు. ఉదయం కంగారులో పవన్ ఆ ఫోటో కోసం మర్చిపోతాడు. కానీ సాయంత్రం పని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అతని భార్యని ఆ ఫోటో కోసం అడుగుతాడు.
మీరు మాట్లాడేది మీ అమ్మా నాన్నల ఫోటో కోసమేనా? అసలు ఆ ఫోటో బయటికి ఎందుకు తీశారు? ఒకవేళ నానమ్మ తాతయ్య బతికే ఉన్నారని మన పిల్లలకి తెలిసింది అంటే వాళ్ళని కలుస్తామని పిల్లలు మారాం చేస్తారు.
నువ్వు దానికోసం తీరిగ్గా బాధపడదువులే కానీ ముందు ఆ ఫోటో ఎక్కడుందో వెతుకు.
ఏదో పని ఉండి తన అమ్మా నాన్న గది దగ్గరికి వచ్చిన అనుష్క తన మమ్మీ డాడీ మాట్లాడుకున్న మాటలన్నీ విని ఆశ్చర్యపోతుంది. అంతటితో వెంటనే పరుగున వెళ్ళి ఈ సంగతి తన అన్నయ్యకి చెప్పేస్తుంది.
అయితే దీనికి అర్థం మన మమ్మీ డాడీ మనకు అబద్ధం చెప్పారు. నానమ్మ తాతయ్య బ్రతికే ఉన్నారు. కానీ ఎందుకు అబద్ధం చెప్పారు మనకి? బహుశా మమ్మీ డాడీ ఇంకా నానమ్మ తాతయ్యకి ఏదైనా గొడవ అయిందేమో.
అలా అయితే అన్నయ్య, మనమిద్దరం కలిసి వీళ్లకుండే గొడవలన్నీ కూడా సద్దుమణిగేలా చేద్దాం. అలా ఆ ఇద్దరు అన్న చెల్లెళ్ళు సైలెంట్గా డిన్నర్ చేసి వాళ్ల గదిలోకి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళకి నిద్ర రాదు. అందుకే వాళ్ళిద్దరూ కూర్చుని వాళ్ళ పాకెట్ మనీ తీసి వాళ్ళ నానమ్మ తాతయ్య ఫోటో చూస్తూ ఇలా అంటారు,
మంచిదయ్యింది, డాడీ మనకు ఊరి పేరు చెప్పారు. నానమ్మ తాతయ్య మిమ్మల్ని కలవడానికి మేము ఊరు వస్తున్నాం.
మీ మధ్య ఏం గొడవలైనా సరే ఇప్పుడు మేం మీ దగ్గరికి రావటం వల్ల అవన్నీ మాయమైపోతాయి. మీరు కూడా ఇక నుంచి మా దగ్గరే ఉండాలి. ఇది ఇలానే జరుగుతుంది, చూస్తూ ఉండండి. మరుసటి రోజు ఉదయం వాళ్ళు స్కూల్ బస్లో కూర్చుని స్కూల్ వరకు అయితే వెళ్తారు. కానీ బయట దిగిపోయి వేరే బస్ ఎక్కి వాళ్ళ ఊరికి వెళ్ళటానికి ట్రై చేస్తారు. అలా నాలుగు గంటల దీర్ఘ ప్రయాణం తర్వాత వాళ్ళిద్దరూ కూడా ఊరు చేరుకుంటారు. వాళ్ళకి వాళ్ళ నానమ్మ తాతయ్య పేర్లైనా తెలియదు. అందుకే అక్కడికి చేరుకోగానే కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడు అక్కడ ఉన్న ఒక ముసలావిడ్ని ఇలా అడుగుతాడు అనిరుద్.
మా నానమ్మ తాతయ్య ఈ ఊర్లోనే ఉంటారు. కానీ మాకు వాళ్ళ పేర్లు కూడా తెలియవు. మా డాడీ పేరు మాత్రం పవన్. ఓహో, మీరిద్దరూ పవన్ పిల్లలా? మీ నాన్న అసలు ఎలా ఎలా చేయగలిగాడు? అలా ఎవరైనా చేస్తారా? మీ నాన్న పెద్ద ఎదవ అనిపించుకున్నాడు. తల్లిదండ్రులు ఇద్దరినీ ఈ వయసులో ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు. అక్కడ బాగా ఉంటున్నాడా? సరే పదండి పిల్లలు, మీ ఇద్దరికీ నేను ఇల్లు చూపిస్తాను. కానీ ఇప్పుడు ఆ ఇంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మీ తాతయ్య చనిపోయి చాలా కాలం అవుతుంది.
ఇప్పుడు ఆ ఇంట్లో పాపం కేవలం ఆ ఒక్క ముసలావిడ మాత్రమే ఉంటుంది.
అది విన్న ఆ పిల్లలిద్దరూ కూడా చాలా బాధపడతారు. ఆ ముసలాయన వాళ్ళిద్దరినీ కూడా ఒక ఇంటి ముందు వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనిరుద్, ఆ ఫోటో బయటికి తీసి చూడు, నాన్నమ్మ ముఖం దానితో మ్యాచ్ అవుతుందేమో అని. అనిరుద్ ఆ ఫోటో తీసి చూసేసరికి ఆ ఎదురుగా ఉన్న ఆవిడ అచ్చం ఫోటోలో ఉన్న ఆవిడలానే అనిపిస్తుంది. అంతటితో వాళ్ళిద్దరూ వాళ్ళ నానమ్మ దగ్గరికి పరుగున వెళ్తారు. అనిరుద్ ఏమో తన కాళ్ళకి దండం పెడతాడు. అలానే అనుష్క కూడా నమస్తే చెప్తుంది.
చల్లగా ఉండండి నాయనా. ఇంతకీ ఎవరు మీరిద్దరు? ఈ ఊరిలో ఎవరి పిల్లలు మీరు? నేనెప్పుడూ మిమ్మల్ని ఈ ఊర్లో ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదే.
నానమ్మ, నేను మీ మనవడు అనిరుద్, అలానే తిను మీ మనవరాలు అనుష్క. మా డాడీ పేరు పవన్, అలానే మా మమ్మీ పేరు బర్ఖా.
అది విన్న వాళ్ళ నానమ్మకి తన రెండు చేతులు కూడా వణుకుతాయి. వెంటనే అనిరుద్ ఇంకా అనుష్కకి ఆశీర్వాదం ఇస్తూ వాళ్ళ చేతుల్ని గట్టిగా పట్టుకుని వాళ్ళని గట్టిగా కౌగులించుకుంటుంది.
ఏమంటున్నారు పిల్లలు మీరు? మీరు నా పవన్ పిల్లలా? నా మనవడు మనవరాలా? మీ నాన్న ఎక్కడ ఉన్నారు? మీ అమ్మ ఎక్కడ ఉంది? మరి వాళ్ళు రాలేదేమీ మీతో పాటు?
నాన్నమ్మ, మేమిద్దరం వాళ్ళకి చెప్పి రాలేదు. మేం నిన్ను చూద్దాం అనుకున్నాము, అందుకే ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా దాక్కుని వచ్చేశాము.
అరే పిల్లలు, ఎంత పని చేశారు మీరు! అమ్మకి నాన్నకి చెప్పి రావాల్సింది. వాళ్ళు అక్కడ ఎంత కంగారు పడుతూ ఉంటారో కదా, మీరు కనపడటం లేదని.
నాన్నమ్మ, ఎంత కంగారు పడతారో పడనివ్వు వాళ్ళని, వదిలే. మిమ్మల్ని వాళ్ళు వదిలేసినప్పుడు కూడా నువ్వు కూడా ఇలానే చాలా కంగారు పడి ఉంటావు కదా.
అదంతా అయిపోయిన కథ నాన్న. ముందు మీరు లోపలికి రండి, నేను మీకు తినడానికి ఏమైనా పెడతాను. మీరు ఎంత ఆకలితో ఉన్నారో ఏంటో.
అలా చెప్పి అతి కష్టం మీద నుంచుని ఆ పిల్లలిద్దరినీ కూడా తన గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఆ గది చాలా పాతబడిపోయి ఉంటుంది. బోలెడన్ని సామాను పడి ఉంటుంది. అలా కిందకి వంగి వంటకి గిన్నెలు వెతుకుతూ ఉంటుంది. కాని వంటకి ఏ సామాను కూడా తన దగ్గర ఉండనే ఉండదు. అప్పుడు అనుష్క ఇలా అంటుంది, నాన్నమ్మ, నువ్వేం దిగులు పడకు, మా దగ్గర టిఫిన్ బాక్స్ ఉందిలే, రా మాతో పాటు తిందువుగాని. అలా చెప్పి పిల్లలిద్దరూ వాళ్ళ బ్యాగ్లో నుంచి టిఫిన్ బాక్స్ తీసి వాళ్ళ చేత్తో నాన్నమ్మకి తినిపిస్తారు. అంతటితో అస్తమాను నాన్నమ్మ తన కన్నీటిని తుడుచుకుంటూ వాళ్ళు పెట్టే టిఫిన్ని తింటూ ఉంటుంది. అలానే ప్రేమగా వాళ్ళ తల నిమురుతూ ఉంటుంది. ఇంకో పక్క ఇక్కడ ఇంటి దగ్గర చూస్తే సాయంత్రం అయినా సరే పిల్లలు ఇంకా ఇంటికి రాకపోయేసరికి వాళ్ళిద్దరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేస్తారు. కానీ ఎవ్వరి దగ్గర పిల్లలు లేరని తెలుస్తుంది. అప్పుడే ఒక ఫ్రెండ్కి ఫోన్ చేస్తే చెప్తాడు, అనిరుద్ చాలా రోజుల నుంచి వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ కోసం తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాడు అని.
బర్కా, నాకు అనిపిస్తుంది ఆ ఫోటోని పిల్లలు చూసేశారు అని. అదీ కాక ఈ మధ్యనే మన ఊరి పేరేంటి అని కూడా అడిగారు నన్ను.
అంటే దీనికి అర్థం ఖచ్చితంగా ఊర్లో ఉండే ఉంటారు.
ఎంత పని చేశారు ఈ పిల్లలు, కనీసం మనకి చెప్పనైనా చెప్పలేదు.
ఒకవేళ వాళ్ళు మనకు చెప్పు ఉంటే మనం వాళ్ళని వెళ్ళనిస్తామా చెప్పు? లేదు కదా. అందుకే వాళ్ళు దొంగతనంగా వెళ్ళారు. నేను కారు తెస్తాను, ఊరికి వెళ్దాం పద.
అలా అనుకుని భార్యాభర్తలిద్దరూ కలిసి వాళ్ల కారులో కూర్చుని ఊరికి వెళ్ళటానికి బయలుదేరతారు. అక్కడ ఊర్లో చీకటి పడిపోతూ ఉంటుంది. పిల్లలిద్దరూ ఏమో నాన్నమ్మతోనే అక్కడే పడుకుంటారు. అర్ధరాత్రి అయిన తర్వాత పవన్ ఇంకా బార్కా కలిసి ఊరికి చేరుకుంటారు. పవన్కి అంత చీకట్లో ఇల్లు వెతకడం కూడా చాలా కష్టమైపోతుంది. అక్కడ వాళ్లకొక అతను కనిపిస్తాడు. వెంటనే అతన్ని అడుగుతారు. తీరా చూస్తే పవన్ ఏ ఇంటి ముందైతే నుంచని ఉన్నాడో అది చాలా చిన్న ఇల్లు. అది అతని ఇల్లైతే కాదనుకుని ఆ తలుపుని ఒక్కసారి కొడతాడు. వెంటనే వాళ్ళ అమ్మ వచ్చి ఆ తలుపుని తీస్తుంది.
ఇంత అర్ధరాత్రి పూట ఎవరు వచ్చారు, తలుపు కొడుతున్నారు? తీసి పవన్ కానీ వచ్చాడా?
ఆ ఆలోచన రాగానే మెల్లగా లేచి కుంటుకుంటూ వెళ్ళి తలుపు తెరిచి చూస్తే అక్కడ పవన్ నుంచుని ఉంటాడు.
నాన్న పవన్, పవన్ నువ్వేనా వచ్చింది? నా కొడుకు పవన్.
అంతటితో పవన్ ముందుకి వచ్చి తన తల్లిని గట్టిగా కౌగిలించుకుంటాడు. ఆ తర్వాత తన పిల్లలిద్దరూ కూడా అక్కడే హాయిగా పడుకొని ఉండటం చూస్తాడు. అది చూసిన బార్కా పరుగున వాళ్ల దగ్గరికి వెళ్లి ఇద్దర్నీ లేపుతుంది.
అమ్మా, నువ్వేంటి ఈ పరిస్థితుల్లో ఉన్నావు? ఈ ఇల్లు మనది కాదు కదా. నాన్నగారు ఎక్కడా?
నాన్నగారు నువ్వు వెళ్ళిపోయిన ఒక సంవత్సరం తర్వాతనే చనిపోయారు నాన్న. జనమంతా కలిసి ఒంటరిగా ఉన్న ఈ ముసలిదాని దగ్గర ఉన్న ఆస్తి మొత్తం లాగేసుకున్నారు. అతి కష్టం మీద నాకు ఇక్కడ ఉండడానికి స్థలం దొరికింది. గడ్డి మోపులు పోగు చేసి అమ్ముకుంటూ జీవితాన్ని గడిపాను. నువ్వేమో వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారైనా తిరిగి రాలేదు. నువ్వు ఎక్కడ ఉంటావో కూడా నాకు తెలియదు. వెతుక్కుంటూ వద్దామంటే ఇలా ఏమీ చేయలేక ఎప్పటికైనా నువ్వు తిరిగి వస్తావని నీకోసం ఎదురు చూస్తూ ఇలా జీవోత్సవంలా బతుకుతున్నాను నాన్న.
తన తల్లిని అలాంటి పరిస్థితుల్లో చూసిన పవన్కి తన మీద తనకే చాలా కోపం అనిపిస్తుంది. తన ఇద్దరు పిల్లల్ని పట్టుకుని పవన్ ఇలా అంటాడు.
నన్ను క్షమించండి పిల్లలు, నేను మీకు ఎప్పుడూ మీ తాతయ్య నానమ్మ గురించి చెప్పలేదు కదా. కానీ మీరు కనుక ఈరోజు ఇక్కడికి వచ్చి ఉండకపోతే నేను మా అమ్మ గురించి ఇంకెప్పటికీ తెలుసుకునేవాడినే కాదు.
డాడీ, ఇంక నుంచి నాన్నమ్మ మనతోనే కలిసే ఉంటుంది కదా?
హా అవును పిల్లలు, నానమ్మ మనతోనే ఉంటుంది. ఇంకెప్పటి నుంచి నేను మా అమ్మను వదిలి ఉండేదే లేదు.
మా తప్పు కూడా ఉంది. పవన్ ఎప్పుడోకప్పుడు వచ్చి మిమ్మల్ని చూసుకుంటూ ఉంటే బాగుండేది. రేపు అన్న రోజు మా పిల్లలు కూడా మమ్మల్ని ఇలానే చేస్తే?
అమ్మా, డాడీ, నానమ్మ మనతోనే ఉంటుందంటే గనక మేం మీకు మాటిస్తున్నాం.
మీతో మేమెప్పటికీ మళ్ళీ అలా చెయ్యము మమ్మీ. అది విని వాళ్ళు తమ పిల్లల్ని కౌగిలించుకుంటారు. అలానే ఈ విధంగా మనవడు మనవరాలు వాళ్ళ నానమ్మని తీసుకుని పట్నంకి వెళ్ళి సంతోషంగా ఉంటారు. సోన్పూర్ అనే గ్రామంలో నాతాలాల్ తన భార్య సుమిత్ర మరియు ఇద్దరు కుమార్తెలతో కలిసి నివసిస్తున్నాడు. తన ఇద్దరు కుమార్తెలకు ఇప్పుడు పెళ్లి వయసు వచ్చింది. వాళ్ళిద్దరి వయసు మధ్యలో కేవలం ఒక్క సంవత్సరమే తేడా ఉంది. కానీ నాతాలాల్ పేదవాడు కావడంతో వాళ్ళిద్దరికీ ఒకేసారి పెళ్లి చేద్దాం అనుకున్నాడు. కానీ తన ఇద్దరు కూతుళ్లలో ఒక కూతురు తెల్లగా ఉండగా ఇంకో కూతురు కొంచెం నల్లగా ఉంటుంది. అందుకే తనకి పెళ్లి సంబంధాలు వెతకడంలో నాతాలాల్కు కాస్త కష్టంగా ఉంది. అమ్మా, నువ్వు రాగినికి చాలా డేస్గా మ్యాచెస్ చూస్తున్నావు, కానీ ఒక్క అబ్బాయి కూడా దాన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేడు. ఇది ఇలానే కొనసాగితే దానివల్ల నా పెళ్లి కూడా అవ్వకుండా ఉండిపోతానేమో.
నీకు బుర్రేమైనా చెడిపోయిందా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా?
నేనేం చెప్తున్నానో నాకు చాలా బాగా తెలుసు. మీరెందుకని ఇప్పుడు నా మీద అరుస్తున్నారు? ఒక్క అబ్బాయి కూడా తన్ని పెళ్లి చేసుకోవడానికి రెడీగా లేడు. మీకు కూడా ఈ విషయం బాగా తెలుసు. దానివల్ల ఇక్కడ నా వయసు వృధాగా పోయేలా ఉంది. కిందటి వారం ఒక అబ్బాయి వాళ్ళు నన్ను చూసుకోవడానికి వచ్చారు. వాళ్ళ ఆస్తిపాస్తులు ఎంత బాగున్నాయి, కానీ వాళ్ళ చిన్న కొడుక్కి మన రాగిని నచ్చలేదనే కదా మీరు ఈ సంబంధాన్ని ఇలా చెడగొట్టారు.
నేను ఆ సంబంధం వద్దు అన్నది వాళ్ళకి రాగిని నచ్చలేదని కాదు. నేనెందుకు వద్దన్నానంటే నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది ఆ అబ్బాయి అంత మంచివాడు కాదని.
అయ్యో అమ్మా, ఇంకా ఎంతకాలం ఇలాంటి సాకులు చెప్తూ ఉంటావు నువ్వు? సరే వదిలే, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను ఆఫీస్కి బయలుదేరి వెళ్ళాలి.
నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావు? రాగిని కూడా రోజు నీతోనే కలిసి ఆఫీస్కి వస్తుంది కదా.
సారీ సారీ ప్రియాంక, ఈరోజు నేను తయారవ్వటానికి కాస్త లేట్ అయిపోయింది. పద, మనం త్వరగా ఆఫీస్కి వెళ్దాం. ఏంటి, నీకు కూడా రెడీ అవ్వటానికి లేట్ అయిందా? అయినా ఎందుకు నువ్వు రెడీ అవ్వటం? నువ్వు ఎంత రెడీ అయినా ఇలానే ఉంటావు. కాబట్టి రేపటి నుంచి నువ్వు అనవసరంగా రెడీ అవ్వటానికి టైం వేస్ట్ చేసుకోకు.
చూడు ఎలా విడగొట్టే మాటలు మాట్లాడుతుందో. ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉండలేవా నువ్వు?
పర్లేదు వదిలేయమ్మా, అయినా ప్రియాంక ఏదో సరదాగా అనుంటుందిలే. రాగిని నల్లగా ఉండటం వల్ల చిన్నప్పటి నుండి తననందరూ ఎగతాళి చేసేవాళ్ళు. దాని మూలంగా తన కుటుంబంలో ఎవరైనా ఏమైనా అన్నా తను భరించేసేది. కానీ తన సొంత చెల్లెలు తన రంగు గురించి అనేసరికి రాగిని చాలా బాధపడింది. అయినప్పటికీ తను బాధను బయటికి చూపించకుండా నవ్వుతూ మాట మార్చేసింది. అక్క చెల్లెళ్ళిద్దరూ కలిసి ఆఫీస్కి బయలుదేరారు. ఆ రోజే ఆఫీస్లో ఒక కొత్త అబ్బాయి జాయిన్ అయ్యాడు. హే శీతల్, ఈరోజు జాయిన్ అయిన కొత్త అబ్బాయిని చూసావా? ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా.
హా, హ్యాండ్సమ్గానే ఉన్నాడు.
ఏదేమైనా నాకిప్పుడు పెళ్లి వయసు వచ్చేసింది కదా, ఇంత అందమైన అబ్బాయిని పెళ్లి చేసుకుంటేనే కదా నా పర్సనాలిటీని కూడా మ్యాచ్ చేయగలుగుతాడు.
నిజమే ప్రియాంక, కానీ నేను నీ గురించి ఏమీ వర్రీ అవడం లేదు. ఎందుకంటే నీకెప్పటికైనా మంచి అబ్బాయి దొరుకుతాడు.
నా టెన్షన్ అంతా మీ అక్క కోసమే, తనకి ఎప్పటికైనా ఎవరైనా దొరుకుతారో లేదో అని. అంతేకాదు, అందంగా లేని అమ్మాయిలను పెళ్లి చేసుకున్న హస్బెండ్స్ వాళ్ళని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారంట. మీ అక్కకు కూడా అలా అవ్వకూడదని నేను కోరుకుంటున్నాను.
అయినా తనకేం జరుగుతుందో ఏం జరగదో అనేది నాకు అనవసరం. నేను నా గురించి మాత్రమే ఆలోచించుకుంటాను. దాని గురించి నాకెందుకు? నేను నా లైఫ్ని మాత్రమే సెట్ చేసుకుంటా. దానికి ఎలాంటి భర్త దొరికితే నాకెందుకు? ఫస్ట్ దానికి అసలు భర్త దొరకాలి కదా, అదే పెద్ద విషయం దానికి. రాగిణిని ఎగతాళి చేస్తూ అక్కడ వాళ్ళిద్దరూ గట్టిగా నవ్వడం ప్రారంభించారు. కొన్ని రోజులు గడిచిన తరువాత ఆఫీస్లోని ఆ కొత్త అబ్బాయితో ప్రియాంక మాట్లాడటం మొదలుపెట్టింది. క్రమంగా ఇద్దరూ కలిసి టైం స్పెండ్ చేయడం కూడా స్టార్ట్ చేశారు. ఒకరోజు ఆ అబ్బాయికి ప్రియాంకకి మధ్య ఉన్న స్నేహం గురించి రాగిణికి తెలుస్తుంది. ప్రియాంకకు ఎంత మంచి అబ్బాయి దొరికాడో, తను చాలా సంతోషంగా కనిపిస్తుంది. నాకు కూడా అలా నన్ను ఆనందంగా ఉంచే అబ్బాయి దొరికితే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఏదైతే నేం తనకి ఒక మంచి అబ్బాయి దొరికి సంతోషంగా ఉంది కదా, నేను కూడా సంతోషిస్తాను తనని చూసి. ప్రియాంక సంతోషాన్ని చూసి రాగిణి కూడా చాలా సంతోషిస్తుంది. ఒకరోజు ప్రియాంక ఆఫీస్కి సెలవు తీసుకుంటుంది. ఆ రోజు రాగిణి ఇంటికి వెళ్ళటానికి బస్టాప్లో నిలబడి ఉండగా ఆ కొత్త అబ్బాయిని వేరెవరితోనో చూస్తుంది. అప్పుడు అతను ఇంకొక అమ్మాయి చేతులు పట్టుకొని ఉన్నాడు. ఇది చూసిన రాగిణికి కాస్త వింతగా అనిపించి అతన్ని ఫాలో చేసుకుంటూ ఒక కేఫ్ వరకు చేరుకుంటుంది. ఓరి దేవుడా, ఈ అబ్బాయి ఇంకొక అమ్మాయితో పాటు ప్రియాంకని మోసం చేస్తున్నట్టున్నాడు. నేనిప్పుడే ఈ విషయాన్ని అర్జెంటుగా ప్రియాంకతో చెప్పాలి. లేదంటే ఈ విధవ వల్ల నా చెల్లెలి జీవితం నాశనమయ్యేలా ఉంది. నేను వీళ్ళిద్దరి ఫోటోని తీసి ప్రియాంకకిప్పుడే చూపిస్తాను, లేదంటే తను నన్ను నమ్మకపోవచ్చు. రాగిణి తన పర్స్లోంచి ఫోన్ తీస్తుండగా తన ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందని గమనిస్తుంది. అయ్యో దేవుడా, ఈ ఫోన్ ఇప్పుడే స్విచ్ ఆఫ్ అవ్వాలా? అయినా పర్లేదు, నేను ఈ విషయాన్ని ఎలాగైనా ప్రియాంకకు చెప్తాను. రాగిణి ఇంటికి వెళ్ళగానే ప్రియాంకకు ఈ విషయం చెప్పడానికి ప్రయత్నించింది. ప్రియాంక ఈ విషయం నమ్మకపోగా రాగిణిని తిట్టడం మొదలుపెట్టింది. నా సంతోషం చూస్తూ నువ్వు అస్సలు ఉండలేకపోతున్నావని నాకు బాగా తెలుస్తుందిలే, అందుకే ఇప్పుడు ఇదంతా చేస్తున్నావు. ఇప్పటి వరకు నీకు ఒక్క అబ్బాయి కూడా దొరకలేదు, అందుకే నేను సంతోషంగా ఉండేసరికి నీకు అస్సలు నచ్చట్లేదు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఇప్పుడు నువ్వు చెప్పే ఈ మాటలన్నీ వినేసి నేను గిరీష్తో విడిపోతాను అనుకుంటున్నావా? అది అస్సలు జరగదు. ఏదేమైనా నేను గిరీష్నే పెళ్లి చేసుకుంటాను. నువ్వింకా కుళ్ళుకుంటూ ఉండాల్సిందే నన్ను చూసి. ఏంటి ప్రియాంక నువ్వు మాట్లాడేది? నువ్వు నా సొంత చెల్లెలివి. నేనెప్పుడూ నీ మంచి కోసమే ఆలోచిస్తాను, కానీ ఇలా ఆలోచిస్తానని ఎలా అనుకుంటున్నావు నువ్వు? నువ్విప్పుడు ఎన్ని తీయని మాటలు చెప్పినా నేను నీ మాటలకి అస్సలు పడను. నువ్వు గిరీష్ని వేరే అమ్మాయితో చూసినట్టయితే వెంటనే వాళ్ళని ఫోటో తీసి నాకెందుకు చూపించలేదు? ఇప్పుడొచ్చి నీ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, బ్యాటరీ అయిపోయిందని కథలన్నీ చెప్తున్నావు. నీ గురించి నాకు చాలా బాగా తెలుసు. నీకు కూడా మొదటి నుంచి గిరీష్ అంటే ఇష్టం, అందుకే ఇప్పుడొచ్చి కట్టుకథలన్నీ నాతో చెప్తున్నావు.
అరే ఏమైంది, ఇంత లేట్ అయిపోయింది? మీ ఇద్దరు అప్పటి నుండి ఇలానే అరుచుకుంటున్నారు. ప్రియాంక, ఈరోజు ఏ విషయానికై నువ్వు తనపై అరుస్తున్నావు?
ఏం లేదమ్మా, నేను మీకు విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇంకా మీరు నాకు పెళ్లి సంబంధాలు చూడక్కర్లేదు. ఎందుకంటే నేనే ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను. అతను మా ఆఫీస్లోనే పనిచేస్తాడు, చాలా మంచివాడు. మీరు కూడా అతన్ని ఒకసారి కలిస్తే చాలా బాగుంటుందమ్మా.
అవునా, మంచిదే కదా. ఒకసారి ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీని ఇంటికి తీసుకురా.
కానీ ప్రియాంక, చూడు, ఇప్పుడు నీ అర్థం లేని మాటలన్నీ నాకు అస్సలు వినాలనే లేదు. నీకు కూడా గిరీష్ అంటే ఇష్టమని నాకు చాలా బాగా తెలుసు. అందుకే ఇప్పుడు నువ్వు మా ఇద్దరిని విడగొట్టాలని ఇదంతా చేస్తున్నావని కూడా నాకు చాలా బాగా తెలుసు. అమ్మా, నువ్వైనా తనకి చెప్పు, అస్సలు గిరీష్ దగ్గరికే రావద్దని. అయినా నువ్వు వచ్చినా సరే నిన్ను చూడటానికి ఏ అబ్బాయి సిద్ధంగా ఉండడులే.
దేవుడా, అసలేం జరుగుతోంది?
ఏం లేదమ్మా. రాగిణి ప్రియాంకకు హెల్ప్ చేయడానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ ప్రియాంక ఒక్క మాట కూడా వినదు. వచ్చే వారం గిరీష్ వాళ్ళ కుటుంబం ప్రియాంక వాళ్ళ ఇంటికి వస్తారు. అలాగే వాళ్ళ పెళ్లిని ఖాయం చేస్తారు. కొన్ని రోజుల తరువాత వారి రిలేటివ్ శారద వాళ్ళింటికి వస్తుంది.
అరే శారదా అక్క, చాలా రోజులకొచ్చావు. హా సుమిత్ర, నీకు గుర్తుందా, మనం ఒకసారి ఒక పెళ్ళికి వెళ్ళాం. అక్కడ మా వదిన వాళ్ళకి మన రాగిణి బాగా నచ్చింది. మా వదిన రాగిణిని వాళ్ళ ఇంటి కోడల్ని చేసుకోవాలని అనుకుంటుంది. నువ్వు అంటే ఇప్పుడే వాళ్ళని ఇంటికి పిలవనా?
ఏంటి, ఎప్పటికీ అసలెవ్వరికీ ఇది నచ్చదనే అనుకున్నాను. అలాంటి దీనికి పెళ్లి సంబంధం వచ్చిందా? అలా అయితే ఖచ్చితంగా అబ్బాయిలో ఏదో లోపం ఉండే ఉంటుంది. లేకపోతే దీన్ని అసలు ఎవరైనా ఎందుకు పెళ్లి చేసుకుంటారు?
అయ్యో దేవుడా, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? నీ సొంత అక్క కోసం ఇలా ఎలా ఆలోచిస్తున్నావు? రాగిణి నల్లగా ఉండొచ్చు, కానీ తను నీకన్నా చాలా గుణవంతురాలు. నా మాటలు తప్పుగా తీసుకోకు. రాగిణిలో ఉన్న సంస్కారంలో కొంచెం కూడా నీలో లేదు, ఎప్పటికీ రాదు కూడా నీలో.
శారద మాటలు విన్న ప్రియాంక అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు గడిచిన తరువాత అబ్బాయి తరపు వాళ్ళు రాగిణిని చూసుకోవటానికి వచ్చి సంబంధాన్ని ఖాయం చేసి వెళ్ళిపోతారు. చూడు రాగిణి, నేను నీ సొంత చెల్లిని కాబట్టి నీ మంచి కోసమే చెప్తున్నాను. నాకెందుకో ఆ అబ్బాయిలో ఏదో లోపముందనే బాగా అనిపిస్తుంది. లేకపోతే నీలాంటి అమ్మాయిని ఎవరైనా ఎందుకు పెళ్లి చేసుకుంటారు? ఇంకా చాలు ప్రియాంక, చాలు. నేను నల్లగా ఉన్నంత మాత్రాన నా మనసు మంచిది కాకుండా అయిపోదు. అంతేకాకుండా ఒక వ్యక్తి యొక్క నిజమైన అందం వారి రంగులో కాదు, వారి ప్రవర్తనలో ఉంటుంది. ఒక వ్యక్తి ప్రవర్తన ఇతరులకు ఆనందాన్ని కలిగిస్తే చాలు, వాళ్ళు చాలా అందంగా ఉన్నట్టే. అలాగే ఎంత అందంగా ఉన్నా పక్కనోళ్ళని బాధ పెడుతూ ఉంటే వాళ్ళు అందంగా లేనట్టే నా ఉద్దేశంలో అయితే. అయ్యో దేవుడా, నీకు ఇలా చెప్తే అర్థం కాదులే. సరే వదిలే, ఈరోజు నేను చెప్తుంది నీకు అర్థం కాకపోయినా పర్లేదు. కానీ రేపొద్దున్న నీకు పెళ్ళైన తర్వాత నీ భర్త వేరొకరితో కలిసి బయట తిరుగుతుంటే అప్పుడు అర్థమవుతుంది నీకు. ఎందుకంటే అతను నిన్ను తీసుకుని బయటికి వెళ్ళటానికి కూడా సిగ్గుపడతాడు. మరి అలాంటి పక్షంలో నీతో కాకుండా ఇంకొకరితో బయటికి వెళ్ళటం తప్ప ఇంకేం చేస్తాడు? ప్రియాంక మాటలు నచ్చని రాగిణి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంతకాలం గడిచిన తరువాత అక్కా చెల్లెళ్ళిద్దరికీ ఒకేసారి వివాహం జరుగుతుంది. రాగిణి భర్త ఆమెను చాలా ప్రేమగా సంతోషంగా చూసుకుంటున్నాడు. కానీ ప్రియాంక భర్త మాత్రం పెళ్లి తర్వాతే తన అసలు రంగుని చూపించడం ప్రారంభించాడు. అతను ప్రియాంకను మోసం చేస్తాడు మరియు ఈ విషయం ప్రియాంకకు తెలిసి అడిగినప్పుడు తనని కొట్టడం కూడా ప్రారంభించాడు. ఆ తర్వాత ప్రియాంక తన తప్పుని తెలుసుకుంది. రాగిణి సహాయంతో ఆమె ఎలాగోలా గిరీష్కి విడాకులైతే ఇచ్చేసింది. తర్వాత రాగిణికి క్షమాపణలు కూడా చెప్పింది. చివరికి ఒక వ్యక్తి యొక్క నిజమైన అందం వారి రంగులో రూపంలో కాదు, వారి ప్రవర్తనలో ఉంటుంది అని తెలుసుకుంటుంది.